నిశాంత్ గారు నాకు ఇందాక మీరు హట్ అవుతున్నారు అంటే నాకు సడన్గా మీరు మీరు ఆ క్వశ్చన్ గుర్తొచ్చింది ఇది మిమ్మల్ని క్వశ్చన్ చేయడం కాదు లేదా మిమ్మల్ని నిలదీయడం కాదు బట్ ఐ వాంట్ ఆల్వేస్ ఆస్క్ ఏమైందంటే సుమ గారు ఒకసారి స్నాక్స్ గురించి ఒక కామెంట్ చేసినప్పుడు మీరు చెప్పండి సో డెఫినెట్గా ఎందుకంటే మీరు అడగడం తప్ప మీరు క్వశ్చన్ లేని వాళ్ళు మీకు ఎక్స్పీరియన్స్ ఉండదు కాబట్టి మీరు మధ్యలో కట్ చేస్తున్నారు ఒకసారి పూర్తిగా వినండి సుమగారు స్నాక్స్ గురించి కామెంట్ చేసినా మీరు హట్ అయ్యారు సో ఐ అప్రిషియేట్ దట్ నన్ను నా నేను తిన్నప్పుడు కూడా అట్లా మాట్లాడితే నేను హట్ అవుతాను మీరు హట్ అవడంలో టూ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం ఉంది నేను మళ్ళీ మీరు వినట్లేదు సార్ సో ఏంటంటే ఒక చిన్న ఫుడ్ విషయంలో మీరు దీని ఇలా స్నాక్స్లా తినే బదులు భోజనాలు చేసినప్పుడు మీరు హట్టేయరు అది మా ఎమోషన్స్తో ఉంటాం సార్ మీరైనా మేమైనా అందరం ఒకటే కదా అలాంటిది ట్విట్టర్లో కొన్ని కొన్ని కామెంట్స్ ఎలా ఉంటాయంటే పేరెంట్స్ని ట్యాగ్ చేస్తూ లేకపోతే ఇంకోటి బూతులతో ఉంటుంది సో హట్ అవ్వడం అనేది సహజం అది మీకు అర్థమైంది అనుకో నెక్స్ట్ థింగ్ ఆ తర్వాత మీరు ఏం చేశారంటే ఆవిడతో మీరు ఎందుకంటే నాకు ఓన్లీ మీ వీడియోనే చూశాను నేను మిగతా జర్నలిస్ట్ ఎవరు రియాక్ట్ అయ్యారు లేకపోతే వాళ్ళందరితో మీరు రియాక్ట్ అయి ఉంటారు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఆవిడతో సారీ ఏదో చెప్పించారు ఇట్స్ ఓకే అది ఆవిడ అలా డే టు డే ఈవెంట్స్ చేస్తుంటారు రోజుకు రెండు మూడు ఈవెంట్స్ కూడా చేస్తుంటారు పాడు ఎక్కడో ఆడియన్స్ ఎంకరేజ్ ఎంటర్టైన్ చేద్దామని దాంట్లో ఒక మాట దొరి ఉంటారు నేను కాదనట్లేదు ఒక ఆడపిల్లతో సారీ చెప్పించారు యాక్సెప్టెడ్ కానీ మీ సురేష్ కొండేటి నా మో లేదు సురేష్ కొండేటి ఒక ఆడపిల్లని క్వశ్చన్ చేసినప్పుడు మీరు అతనితో కూడా సారీ చెప్పించాలి కదా లేదు నిశాంత్ గారు నిషాంత్ గారు అకౌంటబిలిటీ లేదండి అకౌంటబిలిటీ మీకు కానీ మీకు కానీ ఇంకోళ్ళు కానీ ఎవరికి అకౌంటబిలిటీ లేదు ఒక ఆడపిల్లని అన్నప్పుడు ఒక ఆడపిల్ల కాదు ఒక ఆడపిల్ల అన్నప్పుడు సారీ చెప్పించారు నో డౌట్ ఒక ఆడపిల్లని అన్నప్పుడు కూడా సారీ చెప్పించాలి కదా సురేష్ కొండతో మీరు నేను చెప్పాను నేను చెప్తాను ఒకటి టూ థింగ్స్ ఐ ఐఎమ్ డన్ అండి నేను నేను మిద్దలో కట్ చేయను మీరు చెప్పండి నేను టూ థింగ్స్ అని చెప్పేది ఫస్ట్ ఆఫ్ ఆల్ సుమగారు ఆ వేళ నన్ను అడ నన్ను అనలేదు ఎందుకంటే ఐ కేమ్ వెరీ లేట్ టు ద ఈవెంట్ అండ్ ఆ రోజు నేను ఫాస్టింగ్లో ఉన్నా బట్ దట్ సెకండరీ బట్ నేనేంటంటే ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్ ఆఫ్ మీడియా పర్సన్స్ని వాళ్ళ తరపున మాట్లాడా సరే రైట్ రాంగ్ అనేది సబ్జెక్టివ్ అది ఎవరు తీసుకునేది వాళ్ళది అండ్ ఇంకొకటి సుమ్మగారిని సారీ ఈ రోజు కూడా సుమ్మగారు అని అంటాను ఆ రోజు అదే అన్నాను అవునండి ఆవిడ మీద ఎప్పుడూ రెస్పెక్ట్ ఉంటుంది అండ్ ఆవిడ ఆ ఇన్సిడెంట్ తర్వాత ఆవిడతో మాట్లాడడానికి ఆ టాపిక్ గురించి ఎప్పుడూ ట్రై చేయాల నాకు తెలుసు అయితే ఎవరు మరి ఆవిడ చేస్తారు చెప్పారు ఇంకొకటి ఏంటంటే మీరు ఇంకొకటి ఏదో ఒక జర్నలిస్ట్ గురించి నేను పేరు చెప్పాను లేదండి సురేష్ చెప్తున్నారు మీకు తెలుసో లేదో నాకు నేను అంటే నేను ఆయనకి చెప్పే ఆయన సీనియర్ కాబట్టి నేను చెప్పకూడదు కానీ బట్ ఐ థింక్ సో ఇప్పుడు ఆల్రెడీ అసోసియేషన్స్ ఉన్నాయి దానికి తగ్గట్టు కొన్ని స్టెప్స్ అయితే తీసుకున్నారు కూడా థ్యాంక్ యూ ఫర్ యువర్ పేషెన్స్ అండి సో మచ్